అనురాగ్ యూనివర్సిటీ బరాబర్ కబ్జానే. నాదం చెరువును కబ్జా చేసిన పల్లా. సర్వే నెంబర్ 813, 796లో కొంత భాగం చెరువు బఫర్లోనే. సర్వే నెంబర్ 796లో ఇతరుల భూమిని కబ్జా చేసిన జనగామ ఎమ్మెల్యే. చెరువు బఫర్ జోన్లో కాలేజీ హాస్టల్ నిర్మాణం. గతంలో అధికారులను బెదిరించి ఎన్ఓసి తీసుకున్న వైనం. తాజాగా తప్పుడు సమాచారంతో press note release. Village map పరిశీలిస్తే అసలు విషయం వెలుగులోకి. ఈనాడు ఈయన జనగామ ఎమ్మెల్యేగా ఉన్నాడు, గతంలో ఎమ్మెల్సీగా ఉన్నాడు. గిద పల్లా రాజేశ్వర రెడ్డి గారు మీరు ప్రజలకు చూపించేది ఇది కబ్జాలు చేయమన్నా? ఉన్నటువంటి విద్యా సంస్థలను పెట్టుకొని విద్యార్థులకు మీరు ఏం చదువు చెప్తున్నారు? మీరు ఉన్నటువంటి ప్రజలకి ఒక సర్వీస్ చేయాలి. గవర్నమెంట్లో మీరు ఉన్నప్పుడు మీరు ఒక సర్వీస్ చేసే దిశగా ఉండాలి. ఒక నాయకుడుగా ఉన్నప్పుడు మీరు సర్వీస్ చేసే దిశగా ఉండాలి ప్రజలకు. కానీ మీరు ఈనాడు ఏడ చెరువులు ఉన్నాయి, ఏడ కబ్జాలు చేద్దాం, ఏడ ఎఫ్టీఎల్ ఉన్నాయి, ఏడ బఫర్ జోన్లు ఉన్నాయి, ఏడ హాస్టల్ కడదాం, ఏడ కాలేజీ కడదాం అని గిదా మీరు ప్రజలకు సంకేతం ఇచ్చేది. సామాన్య ప్రజలు ఎవరన్నా కబ్జాలు చేసి ఊరుకుంటారా ఈ అధికారులు? మరి అధికారులు కూడా ఏ విధంగా ఎన్ఓసి ఇస్తారు? మీరు ప్రెస్ ముందుకు వచ్చి, మీడియా ముందుకు వచ్చి మీడియాలకి వివరించాలి కదా. సో ఈ విధంగా పరిస్థితులు ఉన్నాయి, ఈ విధంగా మాకు ప్రెజర్ పెడుతున్నారు నాయకులు అని చెప్పేసి. ఈనాడు అధికారులను కూడా చేతి వాటం తీసుకుంటున్నారు. అధికారులను సస్పెండ్ చేసి ట్రాన్స్ఫర్లు చేయడం కాదు, డ్యూటీల నుంచే తొలగించాలి. అప్పుడు వేరే అధికారులు కూడా భయపడతారు. ఈనాడు నాయకులు ఇచ్చేటటువంటి పైసలు తీసుకొని వాళ్ళ ఉద్యోగానికి ఏమాత్రం న్యాయం చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. ఫ్యూచర్ జనరేషన్లో ఈ చెరువులు లేకపోతే భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, చాలా ప్రాబ్లం అవుతుంది. ఈనాడు అధికారులు కూడా అసలు ఏం చేస్తున్నారో ఒకసారి ఆలోచించుకోవాలి. సో ఖచ్చితంగా పల్లా రాజేశ్వర రెడ్డి గారి కాలేజీలు ఏవైతున్నాయో, ఏవైతే హాస్టల్స్ ఉన్నాయో ఖచ్చితంగా కూలగొట్టాలి, నేలమట్టం చేయాలి. ఈనాడు చెరువులను రక్షిస్తున్నటువంటి హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు ఇటువంటి బడా బడా నాయకులు ఏడైతే అక్రమంగా హాస్టల్ కట్టినారు, కాలేజీలు కట్టినారు, ఫామ్ హౌస్లు కట్టినారు, గెస్ట్ హౌస్లు కట్టుకున్నారు, సో ఖచ్చితంగా అవన్నిటిని నేలమట్టం చేయాలి. ఈనాడు భారీ స్పందన వస్తుంది. సో ఏదైతే ఓవైసీ, అసదుద్దీన్ ఓవైసీ గారు ఏదైతే చెరువులో కబ్జా చేసి కట్టినారో దాన్ని కూడా నేలమట్టం చేయాలి. ఈనాడు ఆ నాయకుడిది కూలగొట్టి ఈ నాయకుడిని కూలగొట్టడము ఆపడము కాదు. ఖచ్చితంగా ఏదైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ చెరువులు కబ్జా చేసినాయో ఖచ్చితంగా వాటన్నిటిని కూలగొట్టాలి.